గమనించండి ప్రియులారా, ఈరోజు ధనం ఉండొచ్చు, ఈరోజు మనకి చాలా పేరు ప్రఖ్యాతలు ఉండొచ్చు, కానీ మన ఆత్మీయ జీవితం మన ఆత్మీయ జీవితం ఎవరు కూడా కూల్చలేనంత స్థాయిలో స్థిరముగా ఉండే విధంగా మనం అనుదినము మనల్ని మనం పరీక్షించుకుంటూ అనుదినము దాని కొరకు ఒక గురి పెట్టుకొని, ఏం పెట్టుకోవాలి? ఒక గురి పెట్టుకోవాలి. గమనించండి ప్రియులారా, మనం నడిచే నడక గమ్యం గురి ఉంటేనే ఆ నడకకి ఒక అర్థం ఉంటుంది. ఆ నడక అయిపోయిన తర్వాత డెస్టినేషన్కి మనం చేరతాం. Hallelujah. If in case without you have any goal, అంటే అసలు మీకు ఎలాంటి గురి లేకుండా మీరు నడుస్తూ ఉన్నట్లయితే ఆ నడకకి సరైన ప్రయోజనం దొరకదు, ఆ నడకకి సరైన ప్రతిఫలం దొరకదు. ఆ నడక ఎలా వెళ్ళాలో అసలుకి ఎవ్వరికి అర్థం కాని పరిస్థితి. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, గూగుల్ మ్యాప్ ఆన్ చేయండి, డెస్టినేషన్ లేకోకుండా అది వర్క్ అవుతుందా? గమనించండి ప్రియులారా, గూగుల్ మ్యాపే వర్క్ అవ్వదు, కానీ మనుషులు దేవుని చేత నిర్మించబడిన వాళ్ళం, కానీ మనం మాత్రం వర్క్ అవుతున్నాం. ఇది ఎలా సాధ్యం? గమనించండి ప్రియులారా, మనకి అంటూ ఒక గురి ఉండాలి. ఆ గురి వెనకాల మనం పరిగెడుతూ ఉండాలి. ఏంటా గురి? మన ఆత్మీయ స్థితి. మన ఆత్మీయ స్థితి ఎవ్వరు కూడా కూల్చలేనంత స్థాయిలో స్థిరముగా, బలముగా, రాక్ సాలిడ్గా ఉండాలి. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, ఈరోజు అపవాదిగాడు ఒక కష్టం రాగానే ఆ ఆత్మీయ జీవితాన్ని కూలిపోయేంత బలహీనంగా ఉంటే ఎలా? ఈరోజు ఒక విపత్తు రాగానే ఆ ఆత్మీయ స్థితి, ఆ ఇల్లు కూలిపోయే విధంగా ఉంటే ఎలా? హల్లెలూయా. ఈరోజు ఒక అప్పుల బాధలు మీద పడిపోయినప్పటికీ కూడా మన ఆత్మీయ స్థితి కూలిపోతే ఎలా? విరిగిపోతే ఎలా? గమనించండి ప్రియులారా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా నా దేవుడు నీకు చెయ్యిని పట్టుకొని లేవనెత్తగలిగిన సమర్థుడు కదా. అవునా కదా? నమ్మిన వాళ్ళందరూ దేవునికి స్తోత్రం చెప్పండి.